జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఇంకో చూడు ఎట్లుందో గురుకుల బాటలు. గురుకుల బాటలో భాగంగా విద్యార్థుల సమస్యలు తెలుసుకునేందుకు గోదావరి ఖని మైనార్టీ పాఠశాల వెళ్లిన మాజీ ఎమ్మెల్యే Korukanti Chander నేతృత్వంలో బీఆర్ఎస్ బృందం అడ్డుకొని గేటుకు తాళాలు వేసిన గురుకుల సిబ్బంది. ఎంత దారుణం! తప్పు చేసిన గురుకుల పాఠశాల పోవాలంటే ఇలా తాళాలు వేస్తారా? గురుకుల పాఠశాల పోవాలంటే తాళాలు వేస్తారా? గురుకుల పాఠశాల నీ అయ్యా సోకిరా, నీ అబ్బా సాకిరా, ఎవరికి సంబంధించింది గురుకుల పాఠశాల? గురుకుల పాఠశాల కన్నా విద్యార్థులు లేకపోతే ఇలా జీతాలు వస్తాయా? గురుకుల పాఠశాల నిజంగా బాగుంటే ఇలా ఎవరైనా వస్తారు కదా. గురుకుల పాఠశాల చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరి కూడా గురుకుల పాఠ ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రతి ఒక్కరికి సర్వ హక్కులు ఉన్నటువంటి పరిస్థితి. ఏమైనా ప్రైవేట్ పాఠశాలలో మీరు తాళాలు వేసుకోవడానికి? ఇలా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద నిన్న ఒక కేసు పెట్టిల్లు. దేనికి ఆ కేసు? ఎలాంటి కేసులు? ఇలా గురుకుల పాఠశాల సందర్శిస్తే ఇగో తాళాలు వేసుకున్నారు, కనీసం గిది పరిస్థితి. ఇవాళ ఓ వీళ్ళే ఉంటారా? లైఫ్ లాంగ్ వీళ్ళే ఉంటారా? లైఫ్ లాంగ్ వీళ్ళే ఉంటారా? ఎంత దారుణం చూడు ఇవాళ గురుకుల పాఠశాలలు. అంత చక్కగుంటే అడ్డగింతలు ఎందుకు? నాడు కిలిమంజారో పర్వతం పైకి, నేడు పురుగులన్నం వద్దని రోడ్లపైకి. విద్యార్థుల కోసం సర్కారు పట్టదా? గురుకులాలు అంతా బాగుంటే బీఆర్ఎస్ బృందాలను ఎందుకు అడ్డుకుంటున్నారు? తన విద్యాశాఖపై సీఎంకే పట్టింపు లేదు. పిల్లలకు అన్నం పెట్టలేని దద్దమ్మ ప్రభుత్వం, సర్కారు సత్తా ఏడుదలనే తెలిసిపోయే. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా ఆయన ఆగ్రహం చేసిన ఆయన కూడా గురుకుల పాఠశాలకు విద్యాశాఖ కూడా ఉన్నటువంటి నేపథ్యం, గురుకుల పాఠశాలకు మంత్రిగా వ్యవహరించిన నేపథ్యం ఉంది. గురుకుల పాఠశాలకు గురుకుల ఆయన మంత్రిగా ఉండి కూడా అనేకమైనటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాల విషయంలో ఆయన దగ్గర నుండి కూడా చూసిన నేపథ్యం ఉంది. కేసీఆర్ హయాంలో గురుకుల విద్యార్థులు కిలిమంజారో వంటి పర్వతాలు అధిరోహిస్తే రేవంత్ రెడ్డి హయాంలో పురుగులన్నం పెట్టొద్దని రోడ్లు ఎక్కుతున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నట్టు గురుకులాలు అద్భుతంగా ఉంటే బీఆర్ఎస్ నేతలను బీఆర్ఎస్ నాయకులు ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ బాల్క సుమన్ బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు గెల్ల శ్రీనివాస్ యాదవ్తో కలిసి సోమవారం ఆయన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇది ఉన్నటువంటి ప్రధాన వార్తకు.